ఈరోజు మనం నోటికి రుచిగా తినడానికి కమ్మగా ఉండేలాగా గోంగూర చికెన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. నేనైతే ఇక్కడ పెద్ద కట్ట ఒక గోంగూర తీసుకున్నాను. ఈ గోంగూరను అయితే నీట్గా ఒక రెండు మూడు సార్లు వాష్ చేసేసుకొని వాటర్ లేకుండా డ్రైన్ చేసి ఒక బౌల్లోకి వేసుకొని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని అయితే మనం వేయించుకుందాం. ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. సో ఆయిల్ వేసుకొని ఇందులో మనం వాటర్ డ్రైన్ చేసుకున్న గోంగూర కూడా వేసేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. ఈలోపు మనమైతే చికెన్కి కావాల్సిన వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుందాం. నేనైతే ఇక్కడ టూ ఆనియన్స్, ఒక త్రీ మిర్చి, ఒకటే టమాటో అయితే తీసుకుంటున్నాను. ఆల్రెడీ గోంగూర పుల్లగా ఉంటుంది కదా, సో ఒక టమాటోనే సరిపోతుంది. చూసారా, మన గోంగూర అనేది మెత్తగా అయిపోయింది. మీరు దీన్ని సపరేట్గా మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు. గెరటితో మెదుపుకుంటే ఇలా మెత్తగా అయితే మనకి మెదిగిపోతుంది. ఇప్పుడు వేరే ఒక కడాయి తీసుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం షాజీరా, ఒక చెక్క, ఒక లవంగం, ఒక యాలక్కాయ కూడా వేసుకొని అందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి వేయించుకోండి. ఆనియన్స్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టమాటో కూడా వేయండి. అందులోనే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి టమాటో మెత్తబడేంత వరకు ఉడికించుకోండి. ఇలా టమాటో కొంచెం మెత్తబడిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. ఇప్పుడు నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నాను. చికెన్ అయితే టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకొని ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా ఒకసారి అయితే కలుపుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఐదు నుంచి పదిహేను నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే మగ్గించుకోండి. మనకి చికెన్ అనేది ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిన తర్వాత మనం ముందుగా గోంగూరను అయితే ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ గోంగూర కూడా ఇందులో వేసి కలిపేసుకొని మూత పెట్టండి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కారం ఎక్కువే పడుతుంది, సో చూసుకొని వేసుకోండి. ఇప్పుడు వేసుకొని అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ అనేది యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ అయితే యాడ్ చేస్తున్నాను. అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నుంచి పది నిమిషాలు మగ్గించుకోండి. చూసారా, మనకు ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతుంది. సో ఇలా అయిన తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ అయితే చికెన్ మసాలా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే మనకైతే కమ్మగా అయితే గోంగూర చికెన్ చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి.